మన పట్టణ మాజీ మునిసిపల్ చైర్మెన్ సరళామేరి గారు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా వారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఆకర్షితులై నా మీద నమ్మకంతో ఈరోజు జానకారపల్లి వార్డులో పార్టీలో చేరడం చాలా శుభ సందర్భం. ఈ సందర్భంగా ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయడానికి వచ్చినటువంటి నాయకులు డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకు, టౌన్ ప్లానింగ్ చైర్మన్ గారికి, రూరల్ మండలం నుంచి వచ్చినటువంటి డిప్యూటీసీకి, పంచాయతీ ప్రెసిడెంట్లకు, కన్వీనర్లకు, అదేవిధంగా మహిళా తల్లులకు, నా స్నేహితులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం చెప్పుకోవాలంటే సరళామేరి గారు చాలా సౌమ్యురాలు. సా అంటేనే ఆ పదానికి ప్రవహించే శక్తి, సా అంటేనే సరళం, సరళం అంటేనే సంగీతం, సౌమ్యం, సాహసం అన్నీ ఆమెలో ఉనికిపుచ్చుకో ఉంది. కాబట్టి తను చేసిన 5 సంవత్సరాల్లో కూడా చిన్న అవినీతి లేకుండా, చిన్న మచ్చ లేకుండా తన నాయకత్వాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మన చిత్తూరు పట్టణానికి ఆమె అనేక సేవలు అందించారు. మనం చూసాం, 5 సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా చిన్న అవినీతికి పోకుండా, తప్పు చేయకుండా ఆమె చాలా జాగ్రత్తగా ఆమె నిధులు, ఆమె విధులు, ఆమె కర్తవ్యం అన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించారు. కానీ కొద్ది ఆరోగ్యరీత్యా, కొన్ని సమస్యల రీత్యా ప్రజలకు ఒక 10 సంవత్సరాలు అందుబాటులో లేదు. మళ్ళీ నేను ఈ జానకారపల్లి ప్రజలకైతేనేమి, పట్టణ ప్రజలకైతేనేమి మళ్ళీ నేను వెలిగిస్తాను, వెలుగును నింపుతాను. మీ అందరితో నేను పాలు పంచుకొని ప్రతి ప్రోగ్రాంలో కానీ, మన పట్టణ ప్రగతిలో కానీ, ప్రఖ్యాతిలో కానీ, ప్రసిద్ధిలో కానీ అన్నిట్లో కూడా నేను ముందుండి నా వంతు వాటాగా నేను కూడా నడుస్తానని సాహసించి ఈరోజు మనకి ఇక్కడికి రావడం, ఆమె మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని నచ్చి మెచ్చి మన పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే.